No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన మూడు పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మూడు కూడా పెట్టల క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. మూడు పెట్టలు కూడా డబల్ బాడీలు, హెవీ సైజులు, చాలా బాగుంటాయని చెప్పి చెప్పడం జరిగింది. క్లియర్గా చెప్తాను, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కన్నెపెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కాకి పెట్ట ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే డబల్ బాడీ, ఖచ్చితంగా డబల్ బాడీలు అని చెప్తున్నారండి. 100% డబల్ బాడీ వచ్చే పెట్టలుగా చెప్తున్నారు. 2.5 కేజీల బరువు, 8 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 3,200 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3200 రూపీస్గా చెప్తున్నారు. అలాగే రెండో పెట్ట వచ్చేసి కొప్పు పెట్టండి, కాకి పెట్ట, కొప్పు పెట్ట, full double body, heavy size, 21, 21.5 అంగళాల సైజు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు పైమాట. వయసు వచ్చేసి 12 నెలలండి. 2 టైమ్స్ ఎగ్స్ పెట్టిందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. పెట్ట మాత్రం క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది, పెద్ద దొడ్లో పెట్టగా చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4000 రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చండి. పెట్ట హెవీ సైజు, కొప్పు పెట్ట, ఫుల్ రిచ్ వాటం, డబల్ బాడీ. అలాగే నెక్స్ట్ వచ్చేసి మూడవ పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి పెట్ట ఫ్రెండ్స్. ఇది కూడా కన్నె పెట్టగా చెప్తున్నారండి. దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే 2.5 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి 2.5 కేజీల పైనే, వయసు వచ్చేసి 8 నెలలు. ఇది కూడా కన్నెపెట్ట, ఇది కూడా డబల్ బాడీ, 100% డబల్ బాడీ పెట్టగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం అండి. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి బ్రదర్ అబ్దుల్లా గారి కోళ్ళు మూడు కూడా. బ్రదర్ అబ్దుల్లా గారి కోళ్ళు అయితే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. 2 ఇయర్స్ నుండి కంటిన్యూ పెడుతూనే ఉన్నాము. చాలా జెన్యూన్ పర్సన్, ఆలోచించకుండా తీసేసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు టైటిల్ నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.